నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వరంగల్లో స్ప్రింగ్ స్ప్రీ వేడుకలు అట్టహాసంగా కొనసాగుతున్నాయి. విద్యార్థులు ప్రదర్శిస్తున్న పలు కార్యక్రమాలు అందరినీ అలరిస్తున్నాయి. అంతరించిపోతున్న చేతి వృత్తులను భవిష్యత్ తరాలకు తెలియజేసేలా విద్యార్థులు కుండల తయారీ చేపట్టారు. విద్యార్థులు క్యాంపస్ ఆవరణలో పలు రకాల మట్టి పాత్రలు తయారు చేశారు. పూర్వకాలంలో వీటిని మట్టి పాత్రలనే వినియోగించేవారని, నేటి తరంలో వీటి వినియోగం తగ్గిందన్నారు.
The main motto, main reason event conduct చేయడానికి ఏంటంటే, మనకు తెలుసు పురాణ కాలంలో మనము ఈ పాటరీ లాంటివి ఉండేది. సో ఎంత ఇంపార్టెంట్, కానీ ఇప్పుడు మన టెక్నాలజీ పెరగడంతో మనము అన్నీ కూడా ఈజీ వేస్ చూస్తున్నాం. ఏవైతే మనకు తక్కువ రేట్లో ఉన్నాయి, మనకు తక్కువ డబ్బులు దొరుకుతున్నాయి. కానీ మనము ఇలాంటి స్కిల్డ్ వర్కర్స్కి వాళ్ళ లైవ్లీహుడ్ని ఎక్కువ ఇంపార్టెన్స్ మనం ఇస్తలేము. సో అది దృష్టిలో పెట్టుకొని ఎన్ఎస్ఎస్ NIT Warangal వాళ్ళని సపోర్ట్ చేయాలని ఒక ఈవెంట్ చేస్తుంది. ఇంకొక ఉద్దేశం ఏంటంటే, మనం తక్కువ రేట్లో వీళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ ఇవ్వడం, వాళ్ళు ఎలా చేస్తున్నారు, దాని వెనకాల ఉన్న కృషి ఏంటి, వాళ్ళు అది చేయడానికి ఎంత ఆ టెక్నిక్స్ ఏమేమి యూజ్ చేస్తున్నారు, హ్యూమన్ ఎంత ఇన్వాల్వ్మెంట్, హ్యూమన్ క్రియేటివిటీ ఎంత ఇన్వాల్వ్ అవుతుంది, అవన్నీ మేము వాళ్ళకి జస్ట్ ఒక ఐడియా, ఆల్దో ఒక చిన్నదే చేస్తారు కానీ వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది. వాళ్ళు ఎప్పుడు వాళ్ళ లైఫ్ లాంగ్ గుర్తు పెట్టుకోగలుగుతారు. సో ఇది జస్ట్ మేము ఒక 50 రూపీస్లోనే వాళ్ళు ఒక పాట్ అన్నా, ఒక ద్వీపం అన్నా, లేకపోతే ఒక గ్లాస్ అన్నా, ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు చేసుకోవచ్చు. అండ్ అలానే మన ఇండియా కల్చర్లో ఉన్న ఇలాంటి స్కిల్డ్ వర్కర్స్ని కూడా గుర్తించవచ్చు. సో ఇది ఒక మా చిన్న ప్రయత్నం వాళ్ళని సపోర్ట్ చేయడానికి అండ్ ఇప్పుడున్న కాలం పిల్లలకి ఆర్ స్టూడెంట్స్కి దాని విలువ చెప్పడానికి.
నా పేరు సాయితేజ. నేను ఇక్కడ సివిల్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఇప్పుడు మేము వాల్యూ ఎడ్యుకేషన్ క్లబ్ తరపున ఈ ఈవెంట్ పెట్టాము. ఇక్కడ మేము తమ్ ఇంప్రెషన్స్ అనేది ఒక మెమొరీ లాగా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తున్నాము. మనం హౌస్ కన్స్ట్రక్షన్ స్టార్టింగ్ కట్టినప్పుడు మనం ఎలాగా చాలామంది ఇళ్ళల్లో ఒక వాళ్ళ హ్యాండ్ ఇంప్రెషన్స్ పెడుతుంటాం కదా, ఒక ఆనవాయితీ లాగా. అలాగే ఇక్కడ కూడా వాళ్ళ ఒక గ్రూప్ మెమోరీస్ లాగా అబ్జర్వ్ చేస్తే చాలా వరకు సింగిల్గా తమ్ ఇంప్రెషన్ ఇచ్చిన వాళ్ళకంటే గ్రూప్గా ఇద్దరు ముగ్గురు అలా ఒక గ్రూప్ ఫ్రెండ్స్ లా ఉన్న వాళ్ళందరూ ఒక కమ్యూనిటీ లాగా వాళ్ళు వాళ్ళ తమ్ ఇంప్రెషన్స్ని ఇచ్చారనమాట. కొంతమంది హార్ట్ షేప్లో, ఇంకొంతమంది ఫుల్ పామ్ ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు పెట్టిన ఇంప్రెషన్స్ని మేము కట్ పోర్షన్ ఇస్తున్నాం వితిన్ 3 o'clock లోపల.